Welcome to Vaartha360. నేను మీ పూజిత. ఈరోజు మనం abc juice తెలుసుకుందాము. అత్యంత ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వడానికి యూజ్ అయ్యే జ్యూస్. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఆమ్లా. ఆమ్లా జ్యూస్, ఆమ్లాలో విటమిన్ ఏ ఉంటుంది. మన బాడీలో ఎక్కడెక్కడ పేరుకుపోయిన కొవ్వు అంతటినీ కూడా ఫాస్ట్గా బయటకు తేవడానికి యూజ్ అవుతుంది amla juice. Digestion system improve అవ్వడానికి కూడా బాగా యూజ్ అవుతుంది మనకి. హార్ట్ డిసీజెస్ తగ్గించడానికి హెల్ప్ అవుతుంది, వెయిట్ లాస్ అవ్వడానికి, హెయిర్ గ్రో అవ్వడానికి, స్కిన్ గ్లోయింగ్ అవ్వడానికి కూడా మనకి ఆమ్లా జ్యూస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ బీట్రూట్లో విటమిన్ బి ఉంటుంది. మనకి ఇన్స్టెంట్గా ఎనర్జీ రావడానికి మనకి బీట్రూట్ అనేది ఉపయోగపడుతుంది. క్యారెట్ విటమిన్ ఏ, మనకి కంటి ఐ ప్రాబ్లమ్స్, ఈ రోజుల్లో చిన్నపిల్లలందరూ కంటి ఐ ప్రాబ్లమ్స్, టీవీస్ ఇవి చూడడం ద్వారా ఐ ప్రాబ్లమ్స్ బాగా ఉంటున్నాయి. క్యారెట్ తీసుకోవడం ద్వారా మనకు ఆ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతుంది. మనం క్యారెట్ బీట్రూట్ యూస్ చేయడం ద్వారా డైరెక్ట్గా ఆమ్లా తీసుకోవాలంటే పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ పుల్లగా ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడతారు. అదే మనం క్యారెట్ బీట్రూట్ యాడ్ చేయడం ద్వారా మనకి ఆమ్లా టేస్ట్ అంత పుల్లగా అనే టేస్టే రాదనమాట. ఆమ్లాని పీసెస్గా కట్ చేసుకొని ఆమ్లా, క్యారెట్, బీట్రూట్, చిన్న అల్లం ముక్క పీసెస్గా కట్ చేసేసుకొని మనము ఇది జ్యూస్ జార్లో కానీ మన మిక్సీలో కానీ జ్యూస్ చేసుకోవచ్చు. జ్యూస్ జార్లో అయితే డైరెక్ట్గా మనము వాటర్ యాడ్ చేయకోకుండా పల్పు వచ్చి డైరెక్ట్గా తీసుకోవడం ద్వారా బాగా విటమిన్స్ అన్నీ త్వరగా రీచ్ అవుతుంది మనకి. జ్యూసర్ లేని వాళ్ళు మిక్సీలో కూడా చేసుకోవచ్చు, ఏ విధమైన ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఈ జ్యూస్లో 1 tablespoon of honey add చేసుకుందాము. దయచేసి పంచదార మాత్రం యాడ్ చేయబాకండి, ఇంత మనం చేసిన దానికి ఉపయోగం ఉండదు. షుగర్ యాడ్ చేసుకుంటే ఆ ప్లేస్లో మనం హనీ యాడ్ చేసుకోవడమే మంచిది. ఇప్పుడు తయారైన జ్యూస్ని మనము గ్లాస్లో సర్వ్ చేసుకుందాము. Carrot beetroot amla juice ready. Amla beetroot carrot juice ready అయ్యింది. ఇదే మనము 1 వీక్ ఈ జ్యూస్ తీసుకోండి. రిమైనింగ్ నెక్స్ట్ వీక్ వేరే జ్యూస్ చేంజ్ చేయండి. ఇలా చేంజ్ చేస్తూ మనము కంటిన్యూస్గా ఈ వీక్ అంతా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తీసుకుని నెక్స్ట్ వీక్ అంతా సొరకాయ జ్యూసు, ఆ పై వీక్ అంతా గుమ్మడికాయ జ్యూసు, ఇలాగ మీరు తీసుకోవడం వల్ల మన బాడీ కూడా అది తీసుకొని త్వరగా మనము వెయిట్ లాస్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. మనకి ఈ జ్యూస్ చాలా ఫాస్ట్గా బాడీలో పేరుకుపోయిన కొవ్వు అంతా కూడా మనకు వచ్చేస్తుంది.
కంటిన్యూ చేయండి. ఇది చాలా మనకు తక్కువ కాస్ట్లోనే డైలీ ఒక 100 ml తాగడం వల్ల మనకి ఫేస్లో గ్లోయింగ్ వస్తుంది. మనం డిఫరెంట్ టైప్ ఆఫ్ కాస్మెటిక్స్ కానీ ఈ కానీ యూస్ చేయకోకుండానే మన వంటింట్లో ఉండే ఈ ఐటమ్స్తోనే మనము జ్యూస్ చేసుకోవచ్చు.